ఎస్ఎస్ న్యూస్కి స్వాగతం.
జోహార్ కామ్రేడ్ సీతారాం ఏచూరి గారు, జోహార్ కామ్రేడ్ సీతారాం ఏచూరి గారు, జోహార్ కామ్రేడ్ సీతారాం ఏచూరి గారు, జోహార్ కామ్రేడ్ సీతారాం ఏచూరి గారు. సాధిస్తాం సీతారాం ఏచూరి గారి ఆశయాలను, సాధిస్తాం అమరవీరుల ఆశయాలను.
పనిచేసి కార్మికుల పక్షాన్ని పనిచేసి రాజ్యసభలో కూడా మా ప్రజల పక్షాన్ని మాట్లాడిన వ్యక్తి. ఆయన కోల్పోవటం పార్టీకి అలాగే.
కాకుండా అంతర్జాతీయంగా ఉన్నటువంటి కమ్యూనిస్టు సంబంధాలు కూడా సీతారాం ఏచూరి గారు చూడడం జరిగింది. ఆ విధంగా అలుపెరుగని పోరాటమే కాకుండా, అలుపెరుగుని పోరాటానికి కాకుండా సిద్ధాంతకర్తగా కూడా బాగా ఎదిగినటువంటి నేపథ్యం. రాజ్యసభ సభ్యులుగా పార్లమెంటులో అన్ని వర్గాల వాళ్ళు కూడా సీతారాం ఏచూరి గారు మాట్లాడుతుంటే ఆ విషయాలు మనం అర్థం చేసుకోవాలని చెప్పి వినేటటువంటి పరిస్థితి. అదేవిధంగా భారతదేశంలో ఉన్నటువంటి అన్ని రాజకీయ పార్టీలు కూడా రాజకీయంగా ఎంత వ్యతిరేకత ఉన్నా కానీ ఏచూరి గారు అంటే గౌరవంతోనే ఉండేటువంటి పరిస్థితిగా ఉండేది. ఆ విధంగా ఏచూరి గారు ప్రపంచవ్యాప్తంగా మన్ననలు పొందినటువంటి పోరాట యోధుడిగా ఉన్నటువంటి సీతారాం ఏచూరి గారు చనిపోవడం మన పార్టీకే కాదు, విప్లవ ఉద్యమానికే తీరని లోటని మనం గమనించాల్సినటువంటి అవసరం ఉంది. అందుకని వారి సంతాప సూచకంగా మనం ఈ సభని జరుపుకుంటా ఉన్నాం.
ఏదైతే భారత కమ్యూనిస్ట్ పార్టీ మార్క్సిస్టు పంతొమ్మిది వందల అరవై నాలుగులో ఏర్పడి ఏదైతే నిర్ణయాలు చేసిందో ఆ నిర్ణయాల్ని చివరికంటా తీసుకెళ్ళే వ్యక్తులు చాలా అరుదుగా ఉంటారు భారతదేశంలో. అలాంటి అరుదైన వ్యక్తులు ఆణిముత్యంలో కమ్రేడ్ సీతారాం ఏచూరి గారు ఒకరు. పంతొమ్మిది వందల యాభై రెండులో అతను జన్మించి డెబ్బై ఐదులోని చిన్న వయసులోనే కమ్యూనిస్ట్ పార్టీ వైపు, ప్రజా ఉద్యమాల వైపు ఆకర్షింపబడి భారత కమ్యూనిస్ట్ పార్టీలో మొదటి దశ ఏదైతే ఉందో ఆ దశ నుంచి ప్రారంభమైంది ఆయన జీవితం. ఎస్ఎఫ్ఐకి మొదట ఎస్ఎఫ్ఐలో ఉండి ఆంధ్ర యూనివర్సిటీలో చదువుకున్నారు ఆయన. ఎస్ఎఫ్ఐలో మొదట తన ప్రస్థానాన్ని ప్రారంభించి ఇక వెనక్కి తిరిగి చూడకుండా అనేక దశల్లో అది విద్యార్థి ఉద్యమం.
ప్రజా సంఘాల నాయకులు, కార్యకర్తలు, ఇది చాలా మనందరికీ విచారణకరమైనటువంటి రోజు. మన పార్టీ అఖిల భారత ప్రధాన సీతారాం ఏచూరి గారు నిన్న సడన్గా మన నుంచి దూరమయ్యి మృతి చెందారు. ఆయనకి నా తరపున, పార్టీ తరపున సంతాపం తెలియజేస్తూ వారి కుటుంబ సభ్యులు, భార్యా పిల్లలు అందరికీ కూడా polit bureau, party central committee నుంచి సానుభూతిని తెలియజేస్తూ ఆయన ఆశయాలు మనం పునరంకితమై ముందుకి తీసుకొని పోవటమే ఈ సంతాప సభ యొక్క ముఖ్యమైనటువంటి ఉద్దేశం. కామ్రేడ్ సీతారామ ఏచూరి గారు గురించి ఎంత చెప్పినా అది తక్కువగానే ఉంటుంది. ఎందుకంటే రాజకీయ నాయకులకి కొన్ని విలక్షణమైనటువంటి నైపుణ్యాలు కావాలి. ఆ నైపుణ్యాల్లో కొంతమందికి కొన్ని నైపుణ్యాలు మాత్రమే ఉంటాయి. ఒక ఆయన బాగా మాట్లాడగలుగుతాడు కానీ రాయలేడు. ఒక ఆయన బాగా చదవగలుగుతాడు కానీ మాట్లాడలేడు. ఒక ఆయన ప్రజల